హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మన వీడియో వచ్చేసి లక్ష్మీబాయి బాల్యం గురించి చెబుతున్నాను. మహారాష్ట్ర పాలకులు పీష్వాల అధికారం సన్నగిల్లడం ప్రారంభమైన రోజుల్లో మోరోపంత్ టాంబే తన భార్య భగీరథితో కలిసి ప్రసిద్ధ పుణ్యక్షేత్రమైన కాశీక్షేత్రానికి తరలి వచ్చేశాడు. అక్కడే వారికి 1835 నవంబర్ 19న ఒక బాలిక జన్మించింది. ఆమెకు మణికర్ణిక అని పేరు పెట్టుకొని తమ కుమార్తెను అల్లారుముద్దుగా పెంచుకోసాగారు. విశాలమైన నుదురు, చురుకైన కళ్ళతో తన ఆటపాటలతో తల్లిదండ్రులను, ఇరుగు పొరుగు వారిని మణికర్ణిక ఆకట్టుకునేది. మణికర్ణికను అందరూ ముద్దుగా మను అని పిలిచేవారు. మనుకు తల్లి కంటే తండ్రి వద్దే చేరిక ఎక్కువ. తల్లి భగీరథీబాయి చేసే పూజా పునస్కారాలతో చిన్నారి మను పాలు పంచుకుంటుండేది. తండ్రి పక్కలో పడుకొని రామాయణ, భారత గాథలను మక్కువతో వింటుండేది. చిన్ననాటి నుండి మనుకు వీరరస ప్రధానమైన కథలంటే చాలా ఇష్టం. వాటిని ఆసక్తిగా పదే పదే చెప్పించుకునేది. దురదృష్టవశాత్తు మను 4వ ఏట ఆమె తల్లి భగీరథి బాయ్ కన్నుమూసింది. దానితో మోరోపంత్ మరీ కుంగిపోయాడు. మను భవితవ్యం ఏమిటా అనే ఆవేదన ఆయనను మరీ కృంగదీసేది. చాలామంది ఆయనను తిరిగి పెళ్లి చేసుకోమని ఒత్తిడి తెచ్చేవారు. అయితే ఆ వచ్చే ఆవిడ మనును ఎలా చూస్తుందో అనే అనుమానంతో మారు మనువుకు మోరోపంత్ తిరస్కరించాడు. తన పెళ్లి ప్రస్తావన ఎవరు చేయవద్దని అందరికీ గట్టిగా చెప్పాడు. 1818లో పీష్వా బాజీరావ్ రెండుకు బ్రిటిష్ వారికి మధ్య బేసిన్ వద్ద జరిగిన యుద్ధంలో బాజీరావ్ పరాజయం పాలయ్యాడు. అతని సామ్రాజ్యాన్ని బ్రిటిష్ వారు హస్తగతం చేసుకున్నారు. అప్పుడు జరిగిన ఒప్పందంలో ఏడాదికి 8 లక్షల రూపాయల పింఛన్ తీసుకోవడానికి పీష్వా బాజీరావ్ అంగీకరించాడు.
పరాజయభారంతో తన అనుచరులతో పూనా పట్టణాన్ని వదిలి కాన్పూరుకు వాయవ్యంగా 14 మైళ్ళ దూరంలో గంగానదీ తీరంలో ఉన్న బిదుర పట్టణానికి చేరుకొని అక్కడ స్థిరపడ్డాడు. ఈ సమాచారాన్ని మోరోపంత్కు అందింది. భార్య చనిపోయాక ఇక తాను కాశీనగరంలో ఉండడం వల్ల ప్రయోజనం లేదని అతను భావించాడు. అదీకాక ఈ వారణాసిలో ఉంటే వచ్చే ఆదాయం అంతంత మాత్రమే. కుటుంబ పోషణకే ఆదాయం చాలడం లేదు. మను భవిష్యత్తు దృష్టిలో ఉంచుకొని రాజాశ్రయం సంపాదించడం చాలా అవసరమని మోరోపంత్ భావించాడు. దానితో తన కుమార్తెను తీసుకొని మోరోపంత్ బిదుర పట్టణానికి చేరుకున్నాడు. పీష్వా బాజీరావును కలుసుకొని ఆయన వద్ద పురోహితునిగా, సలహాదారుగా కొలువు సంపాదించాడు. మోరోపంత్ వెంట వచ్చిన మను బాజీరావు ప్రభృతులను ఇట్టే ఆకట్టుకుంది.